వెంబడించగోరుతున్నట్లయితే తను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి అని చెప్పాడు. యేసుక్రీస్తుని వెంబడించడం వల్ల ఏం జరుగుతుంది? యేసుక్రీస్తుని వెంబడించడం వల్ల మనకి పరలోకం వస్తుంది, ఒక మంచి జీవితం వస్తుంది. ఏమొస్తుంది? మంచి జీవితం వస్తుంది. క్రీస్తుని నమ్ముకున్న తర్వాత మనకి ఏం రావాలి? మంచి జీవితం రావాలి. మంచి జీవితం లేకుండా క్రీస్తులో మనం సాగిపోయి విశ్వాసం కలిగి ఉంటున్నాం, కానీ విధేయత లేకపోతే మంచి జీవితం జీవించాలి. మనం ఒక నిబంధనకి కట్టుబడిపోయాం, కొత్త నిబంధనకి. ఇప్పుడు కొత్త నిబంధనకి కట్టుబడిపోయిన ప్రతి క్రైస్తవుడు క్రీస్తుకి సంపూర్తిగా లోబడాలి, లేకపోతే దేవునికి సంపూర్తిగా లోబడాలి. మళ్ళా మనం మామూలు స్థితిలోకి రాకూడదండి. ప్రభులోకి వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళా మళ్ళా మనం పాత జీవితంలోకి వెళ్ళకూడదు. క్రీస్తులోకి వచ్చిన తర్వాత మన జీవితము సరైనటువంటి రీతిగా దేవునికి లోబడాలి. దేవునికి లోబడతామని చెప్తున్నాం, కానీ కొన్ని విషయాల్లో లోకానికి లోబడతాం, లోకానుసారంగా జీవిస్తాం. అలా జీవించకూడదు. ఏంటంటే అలా జీవించకూడదు. ఒక నిబంధనలోకి వచ్చేసాం. నిబంధనలోకి వచ్చిన తర్వాత ఆ నిబంధన ప్రకారంగా ఉద్యోగంలో కానీ, కుటుంబంలో కానీ, పనిలో కానీ, అన్ని విషయాల్లో మనం దేవుని యొక్క చిత్తాన్ని చూపించే వాళ్ళంగా ఉండాలి. నాకు కుటుంబం సంగతిలో నేను దేవుని చిత్తానికి లోబడను, కానీ దేవునికి మాత్రం లోబడతా. కుటుంబం విషయంలో నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను అంటే నీ విధేయత ఎంతవరకు సరైనది? సరైనటువంటి విధానంలో లేదు. దేవుడు రేపొద్దున కొలుస్తాడు, దేవుడు నిన్ను కొలుస్తాడు అన్నమాట. నీ విశ్వాస పరిమాణం ఎంత అని దేవుడు కొలుస్తాడు. ప్రతి వారిని కొలుస్తాడు. ఏమండి, ప్రతి వారిని కొలుస్తాడు దేవుడు. భార్యను కొలుస్తాడు, భర్తను కొలుస్తాడు, పిల్లల్ని కొలుస్తాడు, అందరినీ కొలుస్తాడు. క్రైస్తవుడుగా కాకముందు నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతకవచ్చు, అది సరైనటువంటి బ్రతుకు కాదు. బట్ అయినా నీకు అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు కాదు. ఇప్పుడు నువ్వు క్రీస్తులోకి వచ్చేసావు. నీ పాపాల కోసం యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయాడని నీవు తెలుసుకున్నావు సువార్త ద్వారా. కాబట్టి నువ్వు క్రీస్తులోకి వచ్చిన తర్వాత నువ్వు సంపూర్తిగా విధేయుడుగా ఉంటావు. సంపూర్ణ విధేయత దేవుడు కోరుతున్నాడు. ఏమండి, అబ్రహాం ఉన్నాడండి.
అబ్రహాము యొక్క విశ్వాస పరిమాణం ఎంతవరకు వెళ్ళింది చెప్పండి? మీకు అందరికీ తెలుసు. అబ్రహాము దేవుడు నమ్మాడు. చాలా కాలానికి ఆయనకి అబ్రహాము దేవుడు ఒక పిల్లోని ఇచ్చాడు. మరి ఆ విశ్వాస విధేయత యొక్క పరిమాణం ఎంతవరకు వెళ్ళిందంటే, దేవుడు ఏమని చెప్పాడంటే, ఇంత చేసిన తర్వాత నీవు నీ ఒక్కగాని కుమారుడైనటువంటి ఇస్సాకు నాకు బలిగా ఇమ్మన్నాడు. అంటే ఇప్పుడు విశ్వాస విధేయత యొక్క పరిమాణం ఎంతవరకు వెళ్ళింది అంటే, ఆయనకున్న విశ్వాసం యొక్క విధానం అంటే ఆ యొక్క విధేయత తన కుమారుడైనటువంటి ఇస్సాకుని బలిచ్చేంత వరకు వెళ్ళిపోయింది, బలిచ్చేసాడు అంతే. ఏమని చూసారా? అంటే ఆ విధేయత విశ్వాస పరిమాణం ఎంతవరకు వెళ్ళింది అంటే తన కుమారుణ్ణి బలిచ్చేంతవరకు వెళ్ళిపోయింది. ఒక్కడే ఒకడు, ఇక మళ్ళీ లేనటువంటి పరిస్థితి అనుకోవాలి ఒక విధంగా చెప్పాలంటే. రాక రాక వచ్చాడు, 99 సంవత్సరాలకు వచ్చిన సంతానం అనుకోండి. అంటే మనిషి రీతిగా మాట్లాడుతుంది, మనిషి రీతిగా అంటే అయిపోయింది కదా అప్పటికే కదా, మళ్ళా లేదు కదా ఇంకా అవకాశం అనుకుంటాం కదా. మరి ఏం చేశాడు? ఆ సమయంలో ఆ కొడుకుని బయలుదేరాడు. అప్పుడు అబ్రహాం ఏమనుకున్నాడు? వెనక్కి వెళ్ళాడా? దేవుని మాటకి అవిధేయుడయ్యాడా? అవిధేయత చూపలేదు, తీసుకెళ్ళి కొడుకుని బలిగా. అర్థమైందా? అబ్రహాము యొక్క విధేయత ఎంతవరకు వెళ్ళిందండి? నేను దేవుడికి విధేయుండే, నేను దేవుడికి విధేయుండే, ప్రతి ఆదివారం ఆరాధనకు వస్తాను, కానుకలు ఇస్తాను, ఇవన్నీ ఒకటే ఓకే. కానీ నీకు ఒక విశ్వాస పరిమాణం ఒక్కొక్కసారి వస్తుంది పరీక్ష. ఆ పరీక్ష అప్పుడు నీ విధేయత యొక్క పరిమాణం ఏంటో నీవు దేవుడికి చూపే ఒక సమయం వస్తుంది. ఆ సమయంలో నువ్వు నీ యొక్క విశ్వాస పరిమాణాన్ని గురించి దేవుడికి చూపించాలి. కాబట్టి లోబడటం లేక విధేయత చూపడం చాలా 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 అవసరం. ఏమండి, లోబడకపోతే చాలా కష్టం అండి. ప్రతి విషయంలో కూడా లోబడటం అనేది ఎంతో ప్రయోజనకరం. అర్థమైందా? ఇక్కడ చూద్దాం, సృష్టి అంతా కూడా మనం చూస్తే దేవుని యొక్క మాటకు లోబడి సాగుతుందండి. అర్థమైందా? సృష్టి అంతా కూడా దేవుని యొక్క మాటకి లోబడి సాగుతుంది. అలా సాగడం వల్ల ఎంతో ప్రయోజనం జరుగుతుంది. ఏమండి, టైం ప్రకారంగా వర్షాలు, టైం ప్రకారంగా చలికాలం, టైం ప్రకారంగా ఎండాకాలం. ఏమండి, టైం, ప్రతిదీ టైం ప్రకారంగా దేవుడు చెప్పినట్లుగా దేవుని మాటకు సృష్టి అంతా లోబడుతుంది.
ఏమండి, సముద్రం సృష్టిలో ఒక భాగం కదా. సముద్రం కూడా దేవుని యొక్క మాటకి ఏమవుతుంది? లోబడుతుంది. యేసుప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు మరి వాళ్ళ పడవలో ప్రయాణం అయి వెళ్తుంటే సముద్రంలో పెద్ద తుఫాను రేగింది కదా. తుఫాను రేగినప్పుడు ఆయన చక్కగా పడుకున్నాడు. వీడికి భయం వేసేస్తుంది. పడవ అటు ఇటు మునిగిపోయే పరిస్థితి, నీళ్ళన్నీ వచ్చేస్తున్నాయి, భయం వేస్తుంది. వెంటనే యేసు ప్రభువారిని లేపాడు. లేపిన వెంటనే చూసే లోపల తుఫాను, అండి నీళ్ళు, వర్షం నీళ్ళు దాంట్లోకి వచ్చేస్తున్నాయి, అల్లన్నీ బాగా కొట్టేస్తున్నాయి. అప్పుడు ఆయన తప్పులు లేచాడు. అప్పుడు వెంటనే గాలిని సముద్రాన్ని గద్దించి ఆగమన్నాడు అంతే. వెంటనే ఆయన మాటకది లోబడి, చూసారా, లోబడటంలో ఎంత ప్రశాంతం అయిపోయింది. సముద్రం అంతా ఏమైపోయిందట? నిమ్మళం అయిపోయింది. కీర్తనలు 119వ అధ్యాయంలో 91, 92 వచనాల్లో ఈ భూమిని అంతటినీ దేవుడు సృష్టించాడు. ఈ భూమిని మనకి ఇచ్చాడండి. అది నివాసయోగ్యంగా ఉండేలాగా ఇచ్చాడు. మానవుడు జీవించడానికి అనుకూలంగా ఉండేలా చేశాడు. అది చెప్పినటువంటి రీతిగా భూమి ఆయన మాట వింటుంది. ఏమండి, అర్థమైందా? అది చదవండి. నువ్వు భూమిని అది స్థిరంగా ఉంది, సమస్తమును అవి నీకే సేవ చేస్తున్నాయి. అమ్మా కొద్ది ఒకసారి, సమస్తము నీకే సేవ చేస్తున్నవి. భూమిలో ఉన్నవన్నీ కూడా దేవుని మాట వింటున్నాయి, దేవునికి లోబడటం వల్ల సేవ చేస్తున్నాయి. నీ నిర్ణయం చొప్పున అవి నేటికి స్థిరపడి ఉన్నవి. చాలండి, అవి నేటికి స్థిరపడి ఉన్నాయండి. దేని ఏది కూడా దేవుని కట్టడకు అవిధేయత చూపడం లేదు, అవిధేయత చూపడం లేదండి. అన్ని లోబడటం వల్ల ఎంత ప్రయోజనం? లోబడకపోతే ప్రళయమే. అర్థమైందా? దేవుని యొక్క మాట లోబడలేదు అనుకోండి, సముద్రం ఏమవుతుంది? సముద్రం పొంగి పొంగి మొత్తం భూమినంతా ముంచి పాడేస్తాయి. సముద్రాలన్నీ ఏకమైపోతాయండి.
అవన్నీ కూడా మరి దేవుని మాటకి లోబడుతున్నాయంట. అప్పుడు దేవుని యొక్క మాటకి మనం లోబడాలి. తప్పిపోయినటువంటి కుమారుడు గురించి కూడా మనకు తెలుసు. తప్పిపోయినటువంటి కుమారుడు మనం చూసుకున్నట్లయితే తండ్రి యొక్క చిత్తానికి అతను ఏం చేశాడు? అవిధేయుడైపోయాడు. అవిధేయుడైపోయి నీ ఇంట్లో నాకేమీ సంతోషంగా లేదు, నాకేం స్వేచ్ఛ లేదు, కాబట్టి నాకు వచ్చే వాటా ఏదో నాకు ఇచ్చేసిస్తే నేను దూరదేశానికి వెళ్ళి చక్కగా మంచి వ్యాపారం చేసుకుని బాగా డబ్బులు సంపాదించి హ్యాపీగా జీవిస్తాను అని అనుకున్నాడు. అనుకుని తండ్రి దగ్గర డబ్బుల్ని తనకు వచ్చే వాటా అంతా తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చివరికి దుర్వ్యాపారం వల్ల తన డబ్బంతా పోగొట్టుకుంది. పోగొట్టుకున్నప్పుడు వాడికి వచ్చిన పరిస్థితి దౌర్భాగ్య స్థితి వచ్చింది. అంటే తండ్రి యొక్క మాటకి లోబడకపోవడం వల్ల జరిగింది ఇదంతా. అవిధేయుడైపోయాడు. అవిధేయత యొక్క పరిస్థితి ఏంటంటే దౌర్భాగ్య స్థితి. పందులు తినే పొట్టు కూడా ఆడికి దొరకలేని పరిస్థితి వచ్చేసింది అక్కడ. అంత హీనంగా అయిపోతాం అన్నమాట. అంత హీనాతీనమైనటువంటి పరిస్థితులు దేవుని మాట వినకపోతే, ఏమండి, దేవుని మాట వినకపోతే, దేవుని మాట వినకపోతే, అధికారి మాట వినకపోతే, ఏమండి, ఒక అధికారి ఉన్నాడు, నేనున్నాను, నువ్వు పోస్ట్ మాస్టర్గా పనిచేశాను, పోస్ట్ మ్యాన్గా. మాకు సూపరింటెండెంట్ ఉంటాడు, ఎస్పీ గారు ఉంటాడు. ఏమండి, ఆయన చెప్పినటువంటి మాట ఒక ఆర్డర్ ఆయన వేస్తాడు, ఆ పోస్ట్ మ్యాన్లు అందరూ ఆ పని చేయాల్సిందే. ఏమండి, ఎవడైనా నేను చేయను అన్నాడు అనుకో, ఏమండి, ఇక్కడ ఉన్నటువంటి పోస్ట్ మాస్టర్ గారు పలానా పోస్ట్ మాస్టర్ గారు, పోస్ట్ మ్యాన్ గారు మీ ఆర్డర్ని లెక్క చేయడం లేదని చెప్పి పైకి రాస్తాడు. పై నుంచి మనకి ఏమొస్తుంది? ఊస్టింగ్ ఆర్డర్. అంటే అవిధేయత వలన జరిగే పరిస్థితి ఏంటి? మన ఉద్యోగాన్ని మనం కోల్పోతాం. చూసారా, ఏదైనా సరే లోబట్టంలోనే ఉంది. అధికారులు, శతాధిపతి ఉన్నాడు. శతాధిపతి చూసాం కదా, శతాధిపతి 100 సైన్యాలకి ఆయన అధిపతి అంట. అతను ప్రతి సైన్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాడు అనమాట. అయితే ఆ సైన్యంలో ఉండేటువంటి ఒక వ్యక్తికి పక్షవాతం వచ్చింది. పక్షవాతం మత్తయి సువార్త 8వ అధ్యాయము 5:13, 8వ అధ్యాయము 5:13 నుంచి అక్కడ ఉంది. అయితే నా దాసుడు పక్షవాతంతో మిగులు బాధపడిపోతున్నాడు అని యేసుప్రభు దగ్గరికి వచ్చాడు. ఆయన శతాధిపతి, ఆయన చేతి కింద 100 సైన్యాలు ఉన్నాయి. ఒక అంటే బెటాలియన్ అంటారు, బెటాలియన్స్ అంటే ఆ సైన్యాలన్నీ ఒక్కొక్క 100 సైన్యాలు ఉంటాయి ఆయన దగ్గర. ఒక సైన్యాన్ని పోయి మరి ఏ పని చేయమంటే ఆ పని చేసేస్తాయి. ఏమండి, అలాంటి సైన్యాలు 100 ఉన్నాయి ఆయనకి. శతాధిపతి, 100 సైన్యాలకి అధిపతి. అయితే అతను దాసుడి గురించి వచ్చాడు, యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. నా దాసుడు పక్షవాతంతో మిగులు బాధపడుతున్నాడు, చావడం లేదు, బతకలేదు. ఏమండి, మంచి దాసుడు, మంచి యుద్ధం చేయగలిగిన వాడు, ఆయనకి పక్షవాతం వచ్చింది. పక్షవాతం వచ్చిందని వదిలేశాడా? వదలలేదు. అతను కేర్నెస్ తీసుకున్నాడు. ఏమండి, అవతల పాడేలేదు ఆయన. అయితే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడు, ఆయన చాలా మేలు చేస్తున్నాడు అందరికీ. కాబట్టి నా దాసుడి గురించి నేను అక్కడికి వెళ్తానని వెళ్ళాడు. వెళ్ళి అడిగాడు అతను యేసు ప్రభువారిని అడిగాడు. చదవండి అది.
13.
5వ అధ్యాయము 13,
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి
5:13, కొద్దిగా ముందుగా
అంతటా యేసు 5 ఆయన
8:5 నుంచి 13.
ఆయన కఫెర్నహూములో ప్రవేశించినప్పుడు శతాధిపతి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో
పక్షవాయువుతో మిగిలి బాధపడుతున్నాడు.
ఇంటిలో పడి ఉన్నాడని ఆయన యేసు, నేను వచ్చి
వేడుకొన్నాడు. నేను వచ్చి వారిని స్వస్థపరచునని అతనితో చెప్పగా ఆ శతాధిపతి, ప్రభువా, నా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నువ్వు మాట మాత్రం సెలవిస్తే అప్పుడు నా దాసుడు ఆ స్వస్థపరచబడతాడు.
నీవు నా ఇంటికి
నువ్వు మాట సెలవివ్వు, నేనేమో భౌతికమైన అధికారం కలిగిన వాడిని, నువ్వేమో ఆత్మీయ సంబంధమైన అధికారం కలిగిన వాడివి. నీకు ఏదంటే అది లోబడుతుంది, ఆ రోగం నీకు లోబడుతుంది. ఏమంటే లోబడుతుంది నీకు. నువ్వు ఇక్కడి నుంచి ఆర్డర్ జారీ చేశావంటే చాలు, నా దాసుడు ఎక్కడో ఉన్నాడు కదా. మరి నేను కూడా సహా అధికారానికి లోబడ్డాను. నేను ఒకటి బొమ్మంటే వాడు పోతాడు, ఒక సైన్యాన్ని బొమ్మంటే ఏమంటే 100 మంది ఒక్క దెబ్బ వెళ్ళిపోతారు అక్కడ. ఒక మాట నేను జారీ చేస్తే నోటి మాట, అందుకని ఆయన పవర్ఫుల్ కలిగిన వ్యక్తి కదా. ఆయన నోటి మాటకి ఆ పక్కనే ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చాడు అనుకుందాం. సపోజ్ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత మనం ఏదో ఒకటి అడుగుతాం కదా, ఏమన్నా మా రోడ్డు అసలు బాగోలేదండి అని అడిగామనుకో, ఆ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారంటే, సరే మీకు ఆ రోడ్డు శాంక్షన్ చేశాను మాట. అక్కడ పక్కనే ఎవరుంటారంటే ఏ సబ్ కలెక్టర్ ఎవడో ఉంటాడు. సబ్ కలెక్టర్ వెంటనే ఏం చేస్తాడు, జీవో పాస్ చేసేస్తాడు. ఆయన దగ్గర అధికారం ఉంటుంది. కాబట్టి ఆర్డర్ జాయిన్ అవడంతోనే, ఎమ్మెల్యే నోటి మాటతోనే మన రోడ్డుకి కావాల్సిన డబ్బు అంతా కూడా శాంక్షన్ అయిపోతుంది. చూసారా మాట. మరి అలాగే ఇక్కడ యేసుప్రభు వారి యొక్క మాట కూడా అలాంటిదే. అంత గొప్పవాడు యేసుప్రభు వారు, అంత గొప్పవాడు యేసుప్రభు వారి యొక్క మాటకి రోగం పక్షవాతం కూడా దెబ్బకు లోబడుతుంది. విధేయత చూపేస్తా అంటే నా దాసుడు వెంటనే స్వస్థపరచబడతాడు అని చెప్పబడింది. అంటే విధేయత యొక్క పరిమాణం చూసారా? విధేయత యొక్క పరిస్థితి ఎంతవరకు ఎక్కుతుంది అంతవరకు, అంటే ఆయన మాటకి అంత విలువ ఉంది. అలా విధేయత. కాబట్టి మనం విధేయత కలిగి జీవించాలి. విధేయత లేకుండా మనం ఏమీ చేయలేము. కాబట్టి మనం యేసుప్రభువారిని నమ్మినాము, దేవుణ్ణి నమ్ముతున్నాము. దేవుణ్ణి నమ్మినప్పుడు యేసుప్రభు వారికి మన కోసం యేసుప్రభు వారు ఎంతో గొప్ప త్యాగం చేశాడు కదా, మనకి రక్షకుడిగా ఉన్నాడు కదా. ఏమండి, అన్ని విషయాల్లో మనం ఆయనకు లోబడాలా వద్దా? ఆయన కుమారుడైండియో మరణం పొందినంతగా విధేయత చూపాడు. మరియు తనకు లోబడిన వారందరూ కూడా నిత్య రక్షణకు ఆయనే కారకుడు. అంటే మనం లోబడాలి, యేసుప్రభు వారికి మనం లోబడాలి. తండ్రి దేవుడు ఏమన్నా అంటే, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు. మత్తయి సువార్త 17:5 చూడకండి, 17:5లో ఉంది. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట మీరు వినండి. యేసుప్రభు మాట వినండి అన్నాడు. అంతే. యేసుప్రభు మాట వింటే దేవుని చిత్తానికి మనం లోబడినట్లు లెక్క. యేసుప్రభు మాట వినకపోతే మనం దేవుని చిత్తానికి అవిధేయులుగా ఉన్నట్టు లెక్క. కాబట్టి దేవుని మాట, యేసుప్రభు మాట అంటే ఏంటి? యేసుప్రభు వారి యొక్క సువార్త, సువార్త లేకపోతే ఆయన మాట. సువార్తకు మనం తప్పనిసరిగా లోబడాలి. సువార్తకి లోబడకపోయినట్లయితే, సువార్తకి లోబడితే ఏమొస్తుంది? రక్షణ వస్తుంది. సువార్తకు లోబడకపోతే శిక్ష వస్తుంది. అంతేనా? నమ్మిన వానికి రక్షణ, నమ్మిన వానికి శిక్ష. కాబట్టి మనం సంపూర్తిగా సువార్తకి లోబడాలి. ఈ జీవితాలు సంపూర్తిగా సువార్తకి లోబడాలి. సువార్తకి మూలం ఎవరు? యేసే. సువార్త అంటేనే ఆయన. ఆయనకు మనం లోబడాలి, సువార్తకు లోబడాలి. విధేయత అంటే విధేయతలో అన్ని విషయాల్ని పక్కన పెట్టేయాలి, మన ఇష్టం అంతా కూడా పక్కన పెట్టేసేయాలి, సంపూర్తిగా ఆయనకి లోబడాలి. ఇక్కడ మనం చూద్దాం, బాప్తిస్మం తీసుకునేటప్పుడు జరిగే సంఘటన నుంచి అక్కడ రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16 నుంచి 22 వచనాలు చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము లోబడుటకు దేనికి మిమ్ములను మీరు దాసులుగా అప్పగించుకుందరో అది చావు నిమిత్తము
అది చావు నిమిత్తం పాపముకే
పాపమునికే గాని నీతి నిమిత్తము విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికి మీరు దాసులవుదురని మీరు ఎరుగుదురా.
దేనికే లోబడుదురో దానికే
చూడండి, చాలా లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుందరో అది చావు నిమిత్తము పాపమునికే గాని నీతి నిమిత్తము విధేయతకే గాని దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుందరో దానికే మీరు దాసులైపోతారు. పాపానికి మీరు విధేయత చూపితే, పాపానికి మీరు లోబడితే పాపం వలన మీకు వచ్చే శిక్ష ఏంటంటే మరణం. పాపం వల్ల మన జీవితాలు చిందరవందరగా అయిపోతాయి. పాపం వల్ల మనం చేసేది ఇక్కడ ఏమంటే 20వ వచనంలో 20, మీరు పాపములకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధం లేకుండా జీవించారు. అంటే యేసుక్రీస్తుని నమ్మనప్పుడు, నీతికి మీరు లోబడినప్పుడు పాపం విషయంలో నీతి విషయంలో మీకు ఎలా ఉంది? ఇక్కడ ఏమన్నాడు? నీతి విషయంలో నిర్బంధము లేకుండా ఉంటుంది. అప్పటి క్రియల వల్ల మీకేం ఫలం కలిగింది? వాటిని గురించి మీరిప్పుడు సిగ్గుపడుతున్నారు కదా. వాటి అంతము
వారి అంతము
వాటి అంతము మరణమే. పాపానికి మీరు లోబడితే మీ యొక్క జీవితము చివరికి ఎలా ఉంటుందంట? నరకం. కాబట్టి దేనికి మీరు విధేయులు? నీతిగా, పాపానికా? పాపానికా మీ విధేయత, లేకపోతే నీతిగా? నీతికి మీరు విధేయులైతే ఏమవుతుంది? నీతి మిమ్మల్ని రక్షిస్తుంది. నీతి అంటే ఎవరో కాదు, ఏసే మనకు నీతి. ఎవరండి? ఏసే. నువ్వు యేసుకి లోబడాలి, అప్పుడు దాని ఫలితం ఏమొస్తుంది? ఏమండి? 22.
ఇప్పుడు పాపము నుండి
ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత, ఏంటంటే పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలం, దాని అంతము నిత్య జీవితం.
దేవునికి దాసుడైన
పాపం వలన వచ్చే జీతము మరణము.
అయితే దేవుని
దేవుని కృపావరమున మన ప్రభు అయిన క్రీస్తునందు, క్రీస్తు యేసునందు మీకు నిత్య జీవితం. ఇప్పుడు నిత్య జీవితం మీరు లోబడటానికి దేనికి మీరు మిమ్మల్ని దాసులుగా అప్పగించుకుంటారో, పాపమునికైనా సరే మీరు విధేయులా, నీతికి మీరు విధేయులా, మీ విధేయతను బట్టి ఉంటుంది. కాబట్టి నీతికి మనం విధేయత చూపినట్లయితే దాని యొక్క పర్యవసనం ఏంటి, దాని పరిమాణం ఏంటంటే నిత్య జీవితం, పరలోక రాజ్యం. కాబట్టి మీరు నీతికి లోబడాలి. అంటే నీతి కంటే క్రీస్తుకు లోబడాలి. క్రీస్తు ప్రభువారు అన్ని విషయాల్లో తండ్రికి లోబడ్డాడు. ఏమండి పాడాం కదా మనం పాట, పరిపూర్ణమైన భయభక్తులతో తండ్రికి లోబడితివి, ప్రతి విషయములో పంపిన వారి చిత్తము నెరవేర్చితివి. పరిపూర్ణమైన భయభక్తులతో తండ్రికి లోబడితివి, ప్రతి విషయములో పంపిన వారి చిత్తము నెరవేర్చితివి. కాబట్టి అన్ని విషయాల్లో దేవుని చిత్తానికి లోబడటం వల్ల మనకి పరలోకాన్ని తీసుకుని, రావడానికి ఆయన సంపూర్ణంగా దేవుడికి లోబడ్డాడు. ఒక వచనం చదువుకొని మన ప్రసంగాన్ని తీసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. 12వ అధ్యాయము 2వ వచనం. సులువుగా చిక్కలు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో మనం ఓపికతో పరిగెత్తాలి. ఏంటంటే ఓపికతో పరిగెత్తాలి. చదవమ్మా. ఆయన క్రీస్తు తన ఎదుట ఉంచబడిన మన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి ఆ సిలువను సహించడం వల్ల దేవుని సింహాసనంలో కుడి పార్శ్వమున కూర్చుండే స్థితి కలిగింది కదా. దేవుని కుడి పార్శ్వంలో కూర్చుండే స్థితి ఎందుకు వచ్చింది? ఆయన సిలువలో చనిపోవడం వల్ల. సిలువ అనేది చాలా నీచమైనటువంటి పాపులు చేసే శిక్ష, ఘోరమైన పాపులు చేసే శిక్ష, అంటే మానవ ప్రపంచం అంతటికీ వచ్చే శిక్ష ఆయన సిలువలో భరించాడు కదా. అందుగురించే ఇంకా పాట కూడా ఉంది, శ్రమలు పొందిన యాజకుడు అని దేవునిచే పిలువబడితే. శ్రమలు పొందడం వల్ల దేవుని యొక్క యాజకుడిగా ఉన్నాడని పిలువబడ్డాడు. దేవుడు అతను పిలిచాడు. శ్రమలు లేకుండా సింహాసనం రాదు కదా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఎన్నో శ్రమలు మన కోసం భరించాడండి. ఆయనకి ఏమైనా పాపం ఉందా? నీ పాపం, నా పాపం, మనందరూ యొక్క పాపం, మనందరి యొక్క పాపానికి ఆయనే శిక్ష భరించాడు. ఏ లేదు, నేను ఏమి చేయను, వాళ్ళందరూ చేసిన పాపానికి నేనేంటి శిక్ష, నాకేంటి అవమానం అని అనుకున్నాడా? అనుకోలేదు. మరి మీరు ఎట్లా ఉన్నారు? మనం ఎట్లా ఉన్నాం? మన యొక్క విశ్వాసం ఎలా ఉంది? మన యొక్క విశ్వాసం పరిమాణం ఎంత? మన యొక్క విశ్వాస పరిమాణం ఎంత? కాబట్టి మనం విశ్వాసం కోసం మనం విధేయత చూపించేవాడిగా ఉండాలి. దయ్యాలు కూడా యేసుక్రీస్తుని దేవుని కుమారుడు ఒప్పుకుంటాయి, కానీ వాటికి సంపూర్ణమైన విధేయత లేదండి. మరి మనం కూడా సంపూర్ణమైన విధేయత పోతే మనం కూడా ఎలాగ అవుతాం? మనం కూడా దెయ్యాలంటి వాళ్ళు అయిపోతాం. మరి దెయ్యాలకి ఏముంటుంది? దెయ్యాలకి నరకం, దెయ్యాలకి భయంకరమైనటువంటి నరకం ఉంది. మరి వాటితో పాటు మనల్ని కూడా తీసుకొని పోవడానికి వస్తుంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం. దేవుని యొక్క ప్రతి కట్టడకు మనం లోబడాలి. పాపం చేశాం మనం, పాపం చేయని యేసుప్రభువారే అన్ని విషయాలకు లోబడితే పాపం చేసిన మనం ఎంత లోబడాలి? ఎంతో లోబడాలి, సంపూర్ణంగా లోబడాలి. లోబడినప్పుడే మనకి నిత్య జీవితం వస్తుంది. లోబడటం అంటే దేవునికి ఒకటికి లోబడతానని, ఉద్యోగానికి లోబడడం, అయితే అధికారులకు లోబడడం, తల్లిదండ్రులకు లోబడడం, భర్తకు లోబడడం అంటే అది సంపూర్ణమైన విధేయత కాదు. అన్నిట్లో ఉండాలి, అన్నిట్లో ఉండాలి. క్రైస్తవుడు అన్నిట్లో కూడా విధేయుడిగానే ఉండాలి, అన్నిట్లో విధేయుడిగా ఉండాలి. అప్పుడే మనం పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. దేవుడి యొక్క వాక్యాన్ని మన జీవితాల్లో మరి ఫలింపజేస్తాం. ప్రార్థన.
పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగోనైనా మరి మీ భక్తులు మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో విశ్వాసం విధేయత యొక్క పరిమాణానికి వచ్చి వారి జీవితాల ద్వారా చూపించారు. వారు దేనికైనా తెగించారు. అవన్నీ కూడా మేము చదివాము, వింటున్నాము, చూస్తున్నాము. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారి విశ్వాసానికి విధేయతగా, దేవునికి విధేయత చూపి రాజుగారి మాట వినకుండా దేవుని మాటలు విన్నారు. అగ్నిగుండంలో తోసివేయబడ్డారు. అయినా నీవు వారిని రక్షించావు. ప్రాణాలను సైతం వారు లెక్క చేయలేదు. మేము చచ్చిపోయినా చచ్చిపోతాం, కానీ నీ దేవతకు మాత్రం మేము నమస్కరించాం, నీ దేవత మాట మేము, రాజుగారి మాట మేము వినాం అని వాళ్ళు దేవుని చిత్తానికి సంపూర్తిగా లోబడినట్టుగా మేము చూస్తున్నాం. అలాగే మా ప్రభు, మా యొక్క విశ్వాస జీవితంలో మేము కూడా యేసుక్రీస్తు ప్రభు వారి వలె, అపోస్తుల వలె, పౌలు గారి వలె.